చూడండి ఒకసారి అది ఎంతవరకు ఉందండి?
నాలుగు వేలు.
ఎంత వస్తుందండి? ఇంటికి తీసుకొచ్చేస్తున్నారా? ఎవరన్నా లంచం అడుగుతున్నారా? ఏం లేదు కదా. చదువుకున్న పిల్లలు ఉన్నారమ్మా? ఇంటర్మీడియట్ లోపు చదివే పిల్లలు
పాప మనవరాలు చదువుతుందండి,
ఏం చదువుతుంది?
ఐదో తరగతి.
డబ్బులు వచ్చినాయి ఏమన్నా తల్లికి వందనం?
వచ్చింది.
ఓకే. ఒక బండకి గ్యాస్ డబ్బులు ఇచ్చారమ్మా చంద్రబాబు గారు, వచ్చిందా?
వచ్చింది.
వచ్చిందా? ఓకే. పెన్షన్ వస్తుంది, పాపకమ్మ డబ్బులు వచ్చినాయి, మీకు గ్యాస్ కనెక్షన్ ఇచ్చారు. ఆగస్టు పదిహేనవ తారీఖు నుంచి మహిళలందరికీ కూడా ఉచితంగా బస్సు ఇస్తున్నారు. ప్రతి ఇంటింటికి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చే స్కీమ్స్ అందుతున్నాయా లేదా తెలుసుకుని మీ యోగక్షేమాలు, ఊళ్ళో సమస్యలు తెలుసుకోమని, సంవత్సరం పూర్తయింది కదా అధికారంలోకి వచ్చి, ఇంటింటికి వెళ్ళి అడిగి తెలుసుకోమని చెప్పారు. అందుకని మొత్తం అందరూ ఇంటికి వస్తున్నారు. ఇంతమంది వస్తున్నారు, తిరుగుతున్నారంటే ఎలక్షన్లు ఏమి ఇప్పుడు ఏమి అమ్మా? అదే బాగున్నారు అంతా.
బాగానే
ఓకే. అంటే కుటుంబానికి భార్య భర్తలు ఇద్దరులో ఒకరికి ఇస్తారండి. గతంలో రెండు వందలు ఉండేది, చంద్రబాబు గారు రెండు వేలు చేశారు. జగన్మోహన్ రెడ్డి మూడు వేలు ఇస్తానని వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదు సంవత్సరాలు పట్టింది. చంద్రబాబు గారు వచ్చి నాలుగు వేలు చేస్తానన్నారు, ముఖ్యమంత్రి అయిన వెంటనే చేశారు. అమ్మా తప్పదు, మీ అబ్బాయి మీకు నాలుగు వేలు ఇస్తున్నాం, వాటితోటి మీ పిల్లలు ఉంటారు, పిల్లల సహకారంతో మనం ఇంకా అది చేసుకోవాలి. నాలుగు వేల రూపాయల పెన్షన్ భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేదు, మన రాష్ట్రంలో ఇస్తున్నారు. ఓకేనా? ఓకే. ఇంకా ట్వంటీ టూ మెంబర్స్ ఉన్నారా?
ఇక్కడెక్కడే ఇక్కడే అండి.
Okay okay okay. ఎంత వస్తుందమ్మా పెన్షన్? ఆరు వేలు వస్తుంది. ఓకే. ఇంకా మీ ఇంట్లో పెన్షన్ తీసుకున్న వాళ్ళు ఉన్నారు పెద్దవాళ్ళు? మీరేనా? గ్యాస్ డబ్బులు పడ్డాయా?
పర్లే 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 పర్లేదు, కంగారు పడకు.
సరే సరే. చదువుతున్నారా మీ ఇద్దరు? బీటెక్. నువ్వమ్మా? BTech second year. Okay. ఇంటర్మీడియట్లో పిల్లలు ఎవరు లేరు కాబట్టి తల్లి ఒక మీకు వాళ్ళకైనా ఇస్తారులే, ఫీజు రియంబర్స్ ఇస్తారు. ఎక్కడ చదువుతున్నారు ఇంజనీరింగ్? తహసీల్లో ఇస్తారుగా. ఫీజు రియంబర్స్ ఇస్తున్నారా? ఇస్తున్నారుగా, మీకు ఇస్తున్నారు ఇస్తున్నారు. ఓకే. ఎంత ఇస్తున్నారు ఐడియా ఉందా ఏమన్నా గవర్నమెంట్ సైడ్ నుంచి?
అదేనమ్మా, ఎంత వేసారు? నువ్వు డబ్బులు ఎంత కడుతున్నావో నీకే ఇంజనీరింగ్ చదువు ఇంజనీరింగ్ చదువుతున్నావు, నీకే ఐడియా లేకపోతే ఎట్లా? మిమ్మల్ని ఇద్దరిని చూసిన ఇంటర్మీడియట్ లోపు అనుకున్నాను, మీరు ఇంజనీరింగ్ చదువుతున్నారు. అవునమ్మా, ఇటు సంవత్సరానికి సపోజ్ లక్ష రూపాయలు అనుకో ఫీజు, గవర్నమెంట్ సైడ్ నుంచి ఎంత వస్తుంది, మనం ఎంత కడుతున్నాం అనేది క్లారిటీ ఉండాలి కదా. ఫిఫ్టీ థౌజండ్ వచ్చింది, అదిగో మొత్తం ఫీజు ఎంత వేస్తారు, మిగతా తర్వాత వేస్తారు. మొత్తం ఫీజు ఎంత? వన్ ల్యాక్. అది అడుగుతున్నాను నేను. మొత్తం ఫీజు లక్ష రూపాయలు ఉందనుకమ్మా, గవర్నమెంట్ సైడ్ నుంచి ఎంత పడుతుంది, మీరు సొంతంగా ఎంత కడుతున్నారు అని అడుగుతున్నాను. హాస్టలేనా బయట ఉంటున్నారు? డైలీ వెళ్ళి వస్తున్నారా? ఓకే ఓకే ఓకే. బస్సు వస్తుంటే దాని మీద వెళ్తున్నారు. ఓకే ఓకే. అంటే రోడ్డు వేస్తున్నారు కదా, దాని గురించి ఊళ్ళో రావట్లేదు.
ఉంటాం, మేము ఉంటాకి లేదండి, కొంతమంది పిల్లలు ఉన్నారండి, పిల్లలు పిల్లలు వాళ్ళ ఇంట్లో ఉన్నారండి.
పిల్లలు లేరా? మరి పిల్లలు పెట్టుకోవాలా? అవునమ్మా, ఇటో మాటిను, ఓపుకున్నంత సేపు తల్లిదండ్రులు ఎవరో పిల్లల మీద ఆధారపడరు. ఓపిక లేనప్పుడు, వయసు పెరిగినప్పుడు ఎవరైనా సరే వాళ్ళ తల్లిదండ్రుల మీద పిల్లలు ఎవరైనా సరే తల్లిదండ్రులు చూసుకునే బాధ్యత ప్రతి ఒక్క పిల్లలకి ఉంటుంది. మీరు వాళ్ళ పిల్లల దగ్గరే ఉండి మీరు వాళ్ళు మీ బాగోగులు చూసుకోమనాలి. ఉంటాకి ఇల్లు లేదంటే ఈ వయసు వచ్చినప్పుడు నీకు ఇల్లు ఎలా కట్టుకుంటావు, నేను డబ్బులు ఇచ్చినా కానీ నువ్వు కట్టుకోగలవు చెప్పోసారి. పిల్లలు కట్టిన దాకా ఐదు సంవత్సరాలు పట్టింది, సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు చెప్పి ఇచ్చాడు. కానీ చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచి వాళ్ళు నాలుగు వేలు ఇస్తున్నారు. ఏమ్మా ఓకే. పెన్షన్ వస్తుందా? ఎంత వస్తుంది?
నాలుగు వేలు.
నాలుగు వేలు. గతంలో జగన్మోహన్ రెడ్డి ఎంత ఇచ్చాడు?
మీకు ఎలా ఉంది, మాకు ఎలా ఉంది?
అయ్యా మీకు తెలియాలి కదా ఎంత ఇచ్చారో.
రెండు వేలు ఇచ్చాడు, రెండు వేలు ఇచ్చాడు, అక్కడ నుంచి వెయ్యి వెయ్యి పెంచాడు.
వెయ్యి రూపాయలు పెంచడానికి ఎన్ని సంవత్సరాలు పట్టింది?
ఐదు
ఐదు సంవత్సరాలు పట్టింది. కానీ చంద్రబాబు గారు వచ్చిన తర్వాత వెయ్యి రూపాయలు ఎప్పుడు పెంచేశారు?
వెంటనే పెంచేసాడు.
వెంటనే పెంచారు. అది భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వట్లే, మన రాష్ట్రంలోనే ఇస్తున్నారు. నెల నెల ఇంటికి తీసుకొచ్చి ఇస్తున్నారా? ఎవరన్నా లంచం అడుగుతున్నారా?
ఎవరు ఆలోచన
అడగట్లేదు కదా. గ్యాస్ బండకి డబ్బులు వచ్చినాయమ్మా ఒక బండకి వచ్చాయి.
వచ్చింది,
ఓకే, అంతా బాగున్నారుగా?
బాగానే ఉంది.
ఓకే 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 ఉంటాం.
ఇంటర్ సెకండ్ ఇయర్ వాళ్ళు ఫెయిల్ అయ్యారు.
ఇంటర్ కాదయ్యా, ఓన్లీ సెకండ్ క్లాసు.
వీళ్ళది జయంతి స్కూల్ అయితే కొంచెం ప్రాబ్లం ఉంది. వాళ్ళు స్కూల్లో ఏంటంటే వాళ్ళు ఎన్రోల్మెంట్ అనేది చేసుకోలేదు సార్.
ఎందుకని?
అంటే
జయంతి స్కూల్
అమ్మ జయంతి స్కూలేనా? జయంతి స్కూల్ ఎన్రోల్మెంట్
అది మీ స్కూల్ ప్రాబ్లం అండి అది.
అంటే
ఒక్కసారి మీ స్కూల్ హెచ్ఎంఎల్ గారితో ప్రభుత్వ అధికారులతో మాట్లాడుకుని ఆ ప్రాబ్లం ఏంటో క్లియర్ చేసుకుంటే డబ్బులు వస్తాయి. లెక్కన జయంతి స్కూల్ ఎవరికి రావా?
కొంతమందికి ప్రాబ్లం అంటే వాళ్ళు ఏంటంటే సార్ అడ్మిషన్ తీసేసుకున్నారు సార్.
చాలా మంది తేడా వేసారండి.
దానికి మనకు అమ్మఒడికి పెట్టే ఆన్లైన్ ప్రాసెస్ అన్నది ఇన్ టైంలో జరగలేదు సార్.
ఆన్లైన్ ప్రాసెస్ చేయలేదన్నమాట, ఇన్ టైంలో చేయలేదంట. మీ ఇంట్లో ఎవరికైనా పెన్షన్ వస్తుందా? ఎవరికి లేదు. ఇంటర్మీడియట్ లోపు చదువుకునే పిల్లలు ఉన్నారా? ఎవరు లేరు. ఓకే. చంద్రబాబు గారి పరిపాలన బాగుందంటారా? బాగుందా? ఇంకేమైనా సలహాలు సూచనలు ఉంటే చెప్పండి. ఓకే.
అయ్యో, గుర్తు లేకపోతే నాలుగు వేలు పోతే పదివేలు ఇచ్చేస్తావేమో, ఏదైనా పని మీద వస్తే ఇంటికి. ఆరోగ్యం బాగానే ఉంటుందండి. వయసు ఎంత అండి ఇప్పుడు? డెబ్బై ఐదా? డెబ్బై సంవత్సరాలకే ఇలాగైపోతే అలాగే చంద్రబాబు నాయుడు గారు చూడండి, ఆయన చూసి నేర్చుకోవాలి మీరంతా. మోదీ గారు, చంద్రబాబు నాయుడు గారు ఎంత వయసులో ఎలా పరిగెడుతున్నారు. ఓకే, గ్యాస్ బండి డబ్బులు వచ్చాయా? ఒక బండికి డబ్బులు వేసాం. ఏమ్మా వచ్చాయా? ఇంటర్మీడియట్లో చదివే పిల్లలు ఉన్నారా మీ ఇంట్లో? ఎవరు లేరా? Okay okay.
రెండు పాపలు ఇద్దరికి పెళ్ళిళ్ళు అయిపోయాయి.
పెళ్ళిళ్ళు అయిపోయినాయి.
హ్మ్.
పెన్షన్ వస్తుంది ఎవరికన్నా?
అహా! లేదండి.
ఎవరికి రావట్లేదు. గ్యాస్ డబ్బులు ఒకటి వచ్చినాయి.
అవునండి.
చంద్రబాబు పరిపాలన బాగానే ఉందంటావా?
ఇంకా చేయాలండి మరి ఇంకా.
చెప్పమని ఏంటో చెప్పు, చెప్పు
చెప్పండి చెప్పండి చెప్పండి
హ్మ్.
ఏంటో చెప్పమ్మా.
చెప్పండి.
మాకండి అసలు నీళ్ళు ఎళ్తలేదండి.
డ్రైన్ డ్రైన్ ప్రాబ్లం
ట్రైన్లా
ఆ!
చేస్తానమ్మా, చేస్తాను
పెట్టినమ్మా, రోడ్లన్నీ వేసాం.
ఆ!
చేస్తాను.
మీ ఊర్లో మెయిన్ రోడ్ కూడా ఊరంతలాగా సిమెంట్ రోడ్డు వేస్తున్నాం, తారు రోడ్డు వేస్తున్నాం, సిమెంట్ రోడ్లు వీధులు వేస్తాం.
హ్మ్. ఆ! హ్మ్.
ట్రైన్లు ఉంటే తొందరలో అది కూడా చేద్దాం. అది చేస్తే మీ ఊరు పనేం లేదు, అంతే కదా.
హ్మ్. లేదండి. అవునండి.
చేద్దాం, అవి కూడా చేద్దాం. అన్నీ ఒకసారి అవ్వవు కదమ్మా, ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేద్దాం.
అలాగేనండి. అలాగేనండి.
ఓకేనా?
అలాగే.
ఓకే. రాగానే చంద్రబాబు నాయుడు గారు మూడు వేల రూపాయలు ఇచ్చే పెన్షన్ నాలుగు వేల రూపాయలు చేశారు. అవునా కదా? వేశారు. పాత మూడు వేలు కలిపి మొదటి నెల అయితే ఏడు వేలు వేశారు, తర్వాత నెల నెల నాలుగు వేలు ఇస్తున్నారు. భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వట్లే. మనం ఇస్తున్నాం. ఒకటి పెద్దలకైతే నా నాలుగు వేలు, వికలాంగులకైతే ఆరు వేలు, ఆ తర్వాత కిడ్నీ కానీ ఇతర ప్రాబ్లమ్స్ ఉన్నవాడు పదివేలు, అసలు బెడ్ నుంచి పైకి లేగలిగిన పదిహేను వేలు పెన్షన్ ఇస్తున్నారు.
ఇస్తున్నారండి బాబు.
చదువుకునే పిల్లలకి ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు చదువు లేకుండా ట్రైన్స్. నేనేమంటానంటే అన్నీ ఒకేసారి ఎవరూ చేయలేరు, ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేద్దాం. ఆ ట్రైన్ సమస్య ఏదైతే ఉందో ఆల్రెడీ రమేష్ గారు నోటీసులో ఉందని చెప్పారు. సాధ్యమైనంత నెల రెండు నెలల లోపే మ్యాక్సిమం, మీకు టైం పెట్టకూడదు కానీ కొంచెం మ్యాక్సిమం దగ్గరలోనే సాధ్యమైనంత తొందరగా ట్రైన్లు కూడా చేద్దాం. ఓకేనమ్మా? అది విషయం. రోడ్డు ట్రైన్ అని తెలుసుకుంటా వస్తున్నాం, అంతే కదమ్మా. ఇప్పుడు సంవత్సరంలో ఎన్ని పనులు చేసాం ఒకేసారి అంటే ఇప్పుడు రెండు పూటలు సరిపడక నాకు భోజనం పెట్టారు, ఇంకో ప్రేమతో ఎమ్మెల్యే వచ్చాడని తినగలనా? నేను తినలేను కదా. ఒక పూట సరిపడక భోజనమే తింటాను. అలాగే ఇప్పుడు ఈ పనులన్నీ ఒకేసారి అయిపోవాలంటే మన దగ్గర అల్లా అద్భుత దీపం రాదు, డబ్బులు రావాలి కదా, ప్రతిదానికి డబ్బులతోటే ముడిపడు కదా. జగన్మోహన్ రెడ్డి మొత్తం పదిహేను లక్షల కోట్ల రూపాయల దాకా అవినీతి చేసి రాష్ట్రంలో డబ్బులు లేకుండా కూడా ఖజానా పెట్టి ఖాళీ చేసేసాడు. దీన్ని ఏం చేయాలి మనం? ఓ పక్కన డబ్బులు సంపాదించుకుంటూ ఓ పక్కన ప్రజలకు కావాల్సిన పనులన్నీ చేసుకుంటూ వెళ్ళాలి. నేను చేయలేను అంటలేదు, సంవత్సరం అయింది, ఇన్ని పనులు చేసాము, మిగతా మెల్లగా చేస్తాం. ఇంకొక ఐదారు నెలలు మ్యాక్సిమం ఇవన్నీ కూడా కంప్లీట్ చేసి ముందుకెళ్తాం. ఇవాళ మనకు నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తారు చూసావా? భారతదేశంలో ఉన్న రాష్ట్రాల్లో ఏ రాష్ట్రంలో కూడా నాలుగు వేలు పెన్షన్ వస్తుంది. మన మన రాష్ట్రంలో ఇస్తున్నారు చంద్రబాబు గారు నాలుగు వేలు పెన్షన్. అదే వికలాంగులకైతే ఆరు వేలు, అదే కిడ్నీ ప్రాబ్లమ్స్ ఇతర సమస్యలు ఉన్నవాడు పదివేలు. అసలు బెడ్ మీద నుంచి పైకి లేగలేని వాళ్ళు ఉంటారు, బాత్రూమ్లు కూడా వెళ్ళలేని వాళ్ళు, రకరకాల వ్యాధులతోటి వాళ్ళకైతే పదిహేను. ఇంత స్కీమ్స్ పెట్టి ఇంత వ్యవహారం చేస్తున్నారమ్మా. అది